పవిత్రమైన వేదాలు చెబుతున్నాయి. మా హిందూ సోదరులు వాళ్ళ మనసు నిజం చెప్పాలంటే గోల్డ్ కన్నా పవిత్రమైంది ప్లాటినం, ప్లాటినం కన్నా పవిత్రమైంది వజ్రం, వజ్రం కన్నా నాణ్యమైనది పవిత్రమైనది మా హిందూ సోదరుల మనసు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు కులంని చూసి మొక్కరు, గుణాన్ని చూసి మొక్కుతారు. వాళ్ళు అజ్మీర్ దర్గాని కూడా మొక్కుతారు, ఎల్ఆర్తి షక్షావలి శాషావలిని కూడా మొక్కుతారు, వాళ్ళు మ- తిక్కస్వామి దర్గాని కూడా మొక్కుతారు. అలాంటి హిందూ సోదరుల మనసు వజ్రం కన్నా పవిత్రమైనదని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మన మన మతాన్ని ప్రేమించుకుంటూ ఇతరుల మతాన్ని గౌరవించిన వాడే నిజమైన ముస్లిం అని పవిత్రమైన ఖురాన్ చెబుతా ఉంది, పవిత్రమైన ఇస్లాం సందేశం ఇస్తా ఉంది. ఇతర కులాలన్నీ వాళ్ళ ఆచారాలన్నీ గుర్తించి గౌరవించి కలుపుకుని పోయిన వాడే నిజమైన హిందూ.